Hi friends, welcome back to Quick Logics. So ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే government job అనేది సాధించడం ఎలా, government job మీ లక్ష్యం అయితే మనం గవర్నమెంట్ జాబ్ని సాధించడం ఎలా అనే దాని గురించి, సో అదేవిధంగా ఈ government job సాధించడానికి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఎలాంటి పద్ధతులు ఫాలో అవ్వాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ముందుగా చూసుకున్నట్లయితే government jobs కానీ చూసుకున్నట్లయితే అది స్టేట్ government job అయినా సరే, లేదంటే సెంట్రల్ government job అయినా సరే. సో స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ government job అయినా సరే మనం చేయాల్సింది ఏంటంటే మనం ఏ విధంగా ఫాలో అవ్వాలి అనే దాని గురించి మనం చూద్దాం. సో <clears throat> ముందుగా చూసుకున్నట్లయితే సెంట్రల్ government jobs కానీ చూసుకున్నట్లయితే మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB కానీ, లేదంటే SSC కానీ, లేదంటే బ్యాంకింగ్ కానీ. సో స్టేట్ government jobs కానీ చూసుకున్నట్లయితే SI కానీ, PC కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఇలాంటి జాబ్స్ కానీ. సో వీటికి మనం ఏ విధంగా ఫాలో అవ్వాలి, సో ఏ సిలబస్ చదవాలి, సో ఎలా చేస్తే మనకి ఈ government job అనేది ఈజీగా వస్తుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో <clears throat> నేనేం చెప్పదలుచుకున్నానంటే మనం సో ఎవరైతే government job aspirants ఉంటారో, వాళ్ళ government job డ్రీమ్గా పెట్టుకున్నారో వాళ్ళకి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సిలబస్ అనే దాని గురించి అవగాహన ఉండాలి. సో నేను చెప్పేది ఏంటంటే మనకి స్టేట్ గవర్నమెంట్ చూసినా సెంట్రల్ గవర్నమెంట్ చూసుకున్నా కొన్ని పోస్టులకి అయితే ఆల్మోస్ట్ ఆల్ 90% ఒకటే సిలబస్ ఉంటుంది. సో 90% ఒకటే సిలబస్ ఉంటుంది. సో ఇప్పుడు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు చూసుకున్నా కానీ మనకి, లేదంటే SSC చూసుకున్నా కానీ, సో లేదంటే ఇప్పుడు SIPC కానీ ఇలాంటి వాటికి ఏంటంటే సో ఆల్మోస్ట్ ఆల్ 90% ఒకే రకమైన సిలబస్ ఉంటుంది. సో ఆ సిలబస్ ఏంటంటే సిలబస్ ఏ విధంగా ఉంటుంది, సో ఎలా ప్రిపేర్ అయితే మీకు ఈజీగా జాబు క్రాక్ చేయగలుగుతారు, సో అదేవిధంగా అసలు ఏం చదవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ముందుగా చూసుకున్నట్లయితే మనకి సో మెయిన్ ఈ government jobs అనేది గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్లో ఈ competitiveexams కానీ చూసుకున్నట్లయితే మెయిన్ రోల్ ఏంటంటే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి జాబుని డిసైడ్ చేసే సబ్జెక్ట్ ఏంటయ్యా అంటే సో అర్థమెటిక్ రీజనింగ్. సో దాన్ని మనం యాప్టిట్యూడ్ అంటాం. సో అదేవిధంగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అన్న, సో నార్మల్గా అయితే మ్యాథమెటిక్స్ అవుతుంది అది. సో అర్థమెటిక్ అంటే రీజనింగ్. సో ఈ యాప్టిట్యూడ్ రీజనింగ్ అనమాట. సో ఈ యాప్టిట్యూడ్ రీజనింగ్ అని చూసుకున్నట్లయితే మనం ఒకసారి అనేది సిలబస్ అనేది మనం కంప్లీట్గా చదివి పెట్టుకున్నట్లయితే, సో ఒక్కసారి మనం అర్థమెటిక్ రీజనింగ్ పర్ఫెక్ట్గా సిలబస్ అంతా మనం కంప్లీట్గా ప్రాక్టీస్ చేసి మన గ్రిప్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈజీ అయిపోతుంది జాబ్ అనేది.
సో జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటయ్యా అంటే అర్థమెటిక్ అండ్ రీజనింగ్. అది మ్యాథ్స్ స్టూడెంట్స్కైనా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కైనా. బేసిక్గా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మ్యాథ్స్ అంటే భయం అని చెప్పి అర్థమెటిక్ని స్కిప్ చేయడం ఇలాంటివి చేస్తారు. సో మనకి మెయిన్ జాబ్లో క్రూషియల్ పాయింట్ ఏంటయ్యా అంటే క్రూషియల్ సబ్జెక్ట్ మనకి ఇది అర్థమెటిక్ రీజనింగ్. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనేది మీ గ్రిప్లో ఉంటే మీకు 90% అనేది జాబు మీ చేతిలో ఉన్నట్టే. సో దాంతో పాటుగా మనం ఏం చదవాలి, అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ముందుగా కానీ చూసుకున్నట్లయితే నేనేం చెప్తానంటే అర్థమెటిక్ రీజనింగ్ అని చెప్తున్నాను. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్, సో ఇవి మనకి job deciding factors. So number of ఎగ్జామ్స్లో కానీ చూసుకున్నట్లయితే సో 60 to 70% marks, 60% నుంచి 70% మార్క్స్ దీని మీదే ఉంటున్నాయి. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్ అని చూసుకున్నట్లయితే 60% నుంచి 70% వరకు మనకి దీంట్లో నుంచే మార్కులు వస్తాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ యాప్టిట్యూడ్ రీజనింగ్ మెయిన్ అని చెప్తున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్. సో ఈ జనరల్ స్టడీస్ చూసుకున్నట్లయితే సో జనరల్ స్టడీస్లో భాగంగా మనకి ఒక 40% వెయిటేజ్ ఉంటుంది. సో ఈ జనరల్ స్టడీస్ 40% వెయిటేజ్ ఉంటుంది. సో నేనేం చెప్తానంటే ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనేది మీరు ఒకసారి అనేది పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే ఇవి లైఫ్ లాంగ్ ఒకేలా ఉంటాయి, చేంజ్ అవ్వవు. సో మీకు సబ్జెక్ట్ తెలిసి, ఫార్ములాలు తెలిసి, ఆప్టిట్యూడ్ అంటే మ్యాథమెటిక్స్ ఇవి ఎక్కడి నుంచో రాలేదు, మ్యాథ్స్ నుంచే వచ్చింది. సో ఈ మ్యాథ్స్లో కానీ బేసిక్స్ మీకు వస్తే ఈ రీజనింగ్ అనేది కూడా మీకు ఈజీ అయిపోతుంది. సో ఈ మ్యాథ్స్ ఫార్ములాస్, ఈ మ్యాథ్స్ కూడా ఎక్కడో కాదు, మనకి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మనం చిన్నప్పటి నుంచి చదివినవే. ఈ రీజనింగ్ అనేది కొంచెం కొత్త సబ్జెక్టు. ఇదేంటంటే మనకి ఇది అందరికీ ఒకేలా ఉంటుంది. సో ఇదేంటంటే మీ లాజికల్ థింకింగ్ ఏంటి, మీ అనలిటికల్ థింకింగ్ ఏంటి, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది అందరికీ ఒకేలా ఉంటుంది. సో మీరు మెయిన్ బేసిక్గా ఈ మ్యాథమెటిక్స్, ఈ ఆప్టిట్యూడ్, దీన్ని మనం అర్థమెటిక్ అని కూడా అంటారు. సో ఇవి కానీ పర్ఫెక్ట్గా మీ చేతిలో ఉంటే మీకు 90% జాబ్ అనేది క్లియర్ అయిపోయినట్లే. సో 90%, 100% అని చెప్పలేను, ఎందుకంటే దీని మీద కూడా 40% వెయిటేజ్ ఉంటుంది. సో మెయిన్గా చూసుకున్నట్లయితే మనకి ఇవి స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ జాబ్స్ కానీ చూసుకున్నట్లయితే సో ఆర్ఆర్బి ఉంటుంది, సో ఎస్ఎస్సి ఉంటుంది, నెక్స్ట్ గ్రూప్స్ ఉంటున్నాయి, నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఐ ఉంటుంది, నెక్స్ట్ పీసీ ఉంటుంది. సో ఈ జాబ్స్కి మెయిన్ ఏంటమ్మా అంటే ఈ aptitude, reasoning, general studies. So ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్ఆర్బిలో అనేది ఓన్లీ 3 పార్ట్సే ఉంటాయి.
ఆర్ఆర్బిలో ఆప్టిట్యూడ్, రీజనింగ్, జనరల్ స్టడీస్ మాత్రమే ఉంటాయి. సో ఇక్కడ మనకి ఆర్ఆర్బి జాబ్ అనేది మీరు ఒక 120 డేస్ లేదా 6 మంత్స్, 120 డేస్ కానీ, లేదంటే మీకు ఇంకా టైం ఉంటే 180 డేస్, ఒక 6 months, 4 to 6 months, 4 months నుంచి 6 months, 4 to 6 months మీరు కానీ టైం స్పెండ్ చేస్తే, సో అంటే 4 to 6 months అంటే డైలీ 24 అవర్స్ కాదు, అట్లీస్ట్ పర్ డే వచ్చేసి 8 నుంచి 8 to 10 hours, 8 నుంచి 10 అవర్స్ కానీ మీ ప్రిపరేషన్ అనేది మీరు చేస్తే ఈ రైల్వే జాబ్ అనేది ఈజీగా మీరు క్లియర్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఈ ఎస్ఎస్సి కానీ, అదేవిధంగా గ్రూప్స్ కానీ, ఎస్ఐపిసి కానీ చూసుకున్నట్లయితే మనకి ఇంకో సబ్జెక్ట్ వచ్చేసి యాడ్ అవుతుంది. అదేంటంటే జనరల్ ఇంగ్లీష్ అనేది ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్. సో ఇవన్నీ మనకి ఆల్మోస్ట్ ఆల్ మనకి 10th నుంచి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సిలబస్ వరకు ఉంటుంది. ఈ రైల్వే అయితే ఓన్లీ 10th class syllabus వరకే ఉంటుంది. సో కొన్ని మాత్రం సో ఇంటర్మీడియట్ వరకే ఉంటాయని చెప్పొచ్చు. అది కూడా మీకు అవసరం లేదు. నేనేం చెప్తానంటే ఫస్ట్ మీరు నోటిఫికేషన్ రాకముందు ఎవరైతే government job aspirants ఉంటారో వాళ్ళకి ఏం చెప్తున్నానంటే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనేది మీ చేతిలో ఉండాలి, మీ గ్రిప్లోకి వచ్చేయాలి. సో మీరు ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనేది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే తర్వాత ఈ general studies, general English. So railway ఎగ్జామ్స్కి అయితే మాత్రం ఓన్లీ ఈ 1, 2, 3 జనరల్ ఇంగ్లీష్ వరకు, సారీ జనరల్ స్టడీస్ వరకు చదువుకుంటే సరిపోతుంది. Aptitude, reasoning, general studies. So ఈ ఆర్ఆర్బిలోనే వేరియస్ టైప్స్ ఉంటాయి. అవి గ్రూప్ డి అని, సో ఎన్టీపీసీ అని, జేఈ అని, నెక్స్ట్ లోకో పైలట్, సో ఇలాంటివి జాబ్స్ అన్నీ ఉంటాయి. సో మనకి ఇక్కడ ఇంగ్లీష్తో కూడా పని లేదు. నెక్స్ట్ ఈ ఎస్ఎస్సిలో చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి సిజిఎల్ అని, సిహెచ్ఎస్ఎల్ అని, ఎంటీఎస్ అని, సో జీడీ అని డిఫరెంట్ టైప్స్. ఈ గ్రూప్స్ చూసుకున్నట్లయితే మీకు తెలిసిన group 1, group 2, group 3, group 4. Next SI and constable, SI PC ఇవి కూడా. సో ఇక్కడ ఈ ఎస్ఐపిసికి వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ యాడ్ అవుతుంది. సో దీనికి కూడా మెయిన్ రోల్ ఏంటంటే యాప్టిట్యూడ్, రీజనింగ్. సో నేను చెప్పేది ఏంటంటే, నా ఇంటెన్షన్ ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థమెటిక్ రీజనింగ్, అదే ఏదైతే యాప్టిట్యూడ్ ఉందో ఈ యాప్టిట్యూడ్ రీజనింగ్ అనేది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే, మీరు ప్రాపర్గా నేర్చుకున్నట్లయితే సో జాబ్ అనేది మీదే అని నేను చెప్తున్నాను. సో మీరు ఏదైతే టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అవుతారో ఆ జాబ్ అనేది మీకు కంపల్సరీ అనేది మీరు ఈజీగా ఈ జాబ్ అనేది మీరు గెయిన్ చేసుకోగలుగుతారు. సో ఇక్కడ ఈ విషయం ఏంటంటే మనకి ఆప్టిట్యూడ్లో ఏం చదవాలి, అదేవిధంగా రీజనింగ్ ఏం చదవాలి. సో ఈ జనరల్ స్టడీస్ చూసుకున్నట్లయితే మళ్ళీ ఈ జనరల్ స్టడీస్లో మనకి సో సైన్స్ పార్ట్స్ ఏదైతే ఫిజిక్స్ ఉంటుందో, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా బయాలజీ, నెక్స్ట్ చూసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇవి ఉంటాయి. నెక్స్ట్ ఇంకేముంటాయంటే మనకి హిస్టరీ ఉంటుంది, నెక్స్ట్ పాలిటీ ఉంటుంది, నెక్స్ట్ ఎకానమీ ఉంటుంది, నెక్స్ట్ జాగ్రఫీ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి current affairs, next GK general knowledge. So ఈ కరెంట్ అఫైర్స్ ఏంటంటే మన నోటిఫికేషన్ దగ్గర నుంచి అట్లీస్ట్ ఒక 6 మంత్స్ ఇవి కరెంట్ అఫైర్స్ మీరు ప్రాపర్గా నేర్చుకుంటే సరిపోతుంది. సో ఇవి కానీ మీరు ఇవి పర్ఫెక్ట్గా ఉంటే మీకు ఒక 4 to 6 months, 4 to 6 months మీవి కావదు అనుకొని, సో మీరు ఒక 4 to 6 months అనేది పర్ డే 8 అవర్సే, నేనేం చెప్పట్లేదు, 8 అవర్సే, జస్ట్ 8 hours 4 to 6 months మీరు కానీ ప్రిపేర్ అయితే మీ తర్వాత వచ్చే 30-40 ఇయర్స్ లైఫ్ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. సో మనకి ఇప్పుడు నేను ఎక్కడి నుంచి చెప్తున్నానంటే ఇంటర్మీడియట్ నుంచి, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఆర్ఆర్బి చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన వాళ్ళకి కూడా మనకి నంబర్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి. సో అది పీసీ కూడా. సో తర్వాత నేను ఏం చెప్తున్నానంటే మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే మీ ప్రిపరేషన్ ఒక 4 to 6 months అనేది మీరు ప్రాపర్గా ప్రిపేర్ అయితే ఒక 8 అవర్స్ చేస్తే మీ 60 ఇయర్స్ లైఫ్ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. ఒకసారి government job కానీ పొందితే అది చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్ అనేది మీరు కొడితే మీ రేంజే వేరు. I mean ఇంకా చెప్పాలంటే నేనేం చెప్తానంటే ఇంకా ఇవి ఈ aptitude, reasoning, general studies, general English మనము ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు 15 ఇయర్స్ కష్టపడి చదువుతారు. సో అవి మార్క్స్ కోసమే. ఆ 15 ఇయర్స్ అని నేను చెప్పట్లేదు, ఆ 15 ఇయర్స్ చదివిన చదువు ఏం చేస్తారంటే జస్ట్ నేను 4 to 6 months per day 8 hours. For example ఇప్పుడు 120 డేస్ అనుకోండి, 4 మంత్స్ అనుకోండి, పర్ డే 8 అవర్స్ అంటే ఎంత అవుతుంది? 960 అవర్స్, 960 అవర్స్. సో కానీ అది అలా 4 to 6 months అనేది మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకొని మీరు అనేది సో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసినట్లయితే ఈజీగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అదేవిధంగా మీకు సమాజంలో రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది. సో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి దొరికిన రెస్పెక్ట్ అనేది ఇక్కడ ఎవరికీ ఉండదు. సో మెయిన్ ఏంటంటే మీ ప్రిపరేషనే మీకు జాబ్ తెప్పిస్తుంది. సో ఇంకేం చెప్పదలుచుకున్నానంటే ఇవి ఏవైతే ఉన్నాయో మనము ఒక 120 డేస్ ప్లాన్ చేసి ఏ విధంగా చదవాలి, అర్థమెటిక్ ఏం చదవాలి, రీజనింగ్ ఏం చదవాలి, జనరల్ స్టడీస్ ఏం చదవాలి అనేది సో నెక్స్ట్ వీడియోలో అయితే మనం దాని గురించి క్లియర్ కట్గా నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ ఎవరైతే government job aspirants ఉంటారో, government job కోసం నేను government job సాధించాలి అనుకునే వాళ్ళు ఉంటారో, ఈ వీడియో అనేది మీకు యూటిలైజ్ అవుతుంది. సో వీడియో వాచ్ చేసిన తర్వాత మీకు వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీతో పాటుగా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే, government job aspirants ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. So thank you for watching friends.